వ్యూహం అనే రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించిన సినిమా మీద నేను పూర్తి పాజిటివ్ రివ్యూ ఇచ్చేస్తానని చెప్పి చాలామంది ఏమైనా కనుక ఎదురు చూసారేమో నాకైతే తెలియదు. కానీ నిన్న నా రివ్యూ చూసిన తర్వాత ఈ మధ్యకాలంలో ఏ వీడియోకు కూడా రానన్ని మెసేజ్లు మొత్తం మీద నాకు వివిధ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా వాట్సాప్ అయితే ఉంది, మెసెంజర్ అయితే ఉంది, ఇన్స్టా అయితే ఉంది, చాలా మెసేజ్లు వచ్చాయి. అయితే ఇండివిజువల్గా ప్రతి మెసేజ్కి రిప్లై ఇవ్వలేం కాబట్టి ఏతా వాత నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు లక్ష మెసేజ్లు పంపించినా నాకు ఆ సినిమా నచ్చలేదు, నచ్చలేదు, నచ్చలేదు. నిన్ననే కారణాలు చెప్పినాం. అంటే అంతటికి మించి ఇంకా బలమైన కారణాలు మీకు కావాలంటే బలమైన కాదు, అన్నిటికన్నా మించి మొదటి కారణం ఏంటి అంటే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితంలో అత్యంత బలవంతులతోటి ఆయన ఫైట్ చేసుకుంటూ వచ్చారు. అత్యంత బలవంతులతోటి. అంతటి బలవంతులను కూడా ఇప్పటికొచ్చేసరికి నాలుగు చెరువుల నీళ్ళు దాపి జగన్మోహన్ రెడ్డి అనే పేరు చూస్తేనే భయపడే పరిస్థితి వరకు వచ్చిన ఆ జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్, చాలా మందికి లీడర్షిప్ అంటే ఎంతటి కఠిన పరిస్థితులైనా ఎదుర్కోగలిగే ఆ కెపాసిటీ, కెపాబిలిటీ, ఓర్పు, మౌనం, సహనం, కష్టపడడం, అసలు ఆ కష్టం మనం ఇంకో నాయకుని దగ్గర ఊహించలేము. నేను చాలాసార్లు చెప్పాను, పాలనతో మీరు విభేదించండి, వ్యతిరేకించండి, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆ ప్రయాణం మాత్రం బాబోయ్ అసలు అదొక అసామాన్యం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద లీడర్గా ఎలా ఎమర్జ్ ఎమర్జ్ అయ్యాడు అంటే అటు సైడ్ అత్యంత బలవంతులతో ఆయన ఫైట్ చేశాడు. ఫైట్ చేశాడు కాబట్టి ఇంత పెద్ద నాయకుడు అయ్యాడు. అటు సైడ్ ఉన్న వాళ్ళ ప్రత్యర్థులు ఈగలు, దోమలు అంతే, మనం ఎకీల్ చేయగలిగే క్యారెక్టర్లు అనుకో. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అవసరం ఏంటి? నేనైనా మీరైనా అట్లా పిసికి అవతల పడేస్తాం కదా. ఒక దోమ ఉంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మన ప్రత్యర్థి ఒక దోమ అనుకోండి, దోమని పిసకాలంటే మనకి సిక్స్ ప్యాక్ ఎందుకు? మంచం మీద నుంచి లేవలేడు కానీ లేవలేని వాళ్ళు కానీ పిసికి అవతల పడేస్తారు కదా. నేను అంటున్నది ఆ ఎమోషన్ ఎక్కడుంది? మెయిన్ నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణం మీద నాకు ఒక నా మైండ్లో ఫ్రేమ్ ఉంది. అది తప్పు అయితే మీకు సినిమా నచ్చుతుందేమో, లేదు ఎదుటోళ్ళు అసలు ఎర్రిపప్పలు అని చెప్పి వాళ్ళని పూర్తిగా ఎకిలి చేసేస్తే కిక్కి కిక్కి అని నవ్వుకోవడం. ఎదుటోళ్ళు ఎకిలోళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు ఎదగలే, ఎదుటోళ్ళు అత్యంత బలవంతులబ్బా, వివిధ రకాల శక్తులతోటి, పార్టీలతోటి, వివిధ సంస్థలతోటి, వ్యవస్థలతోటి. అసలు ఆ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకొకరు ఫైట్ చేయలేరేమో అన్నంతగా ఫైట్ చేసిండు ఆయన. ఆ ప్రయాణం కాదు ఆదర్శనీయం అనేది నేను. అరే అసలు అది బ బలంగా ఎస్టాబ్లిష్ చేయలేకుండా ప్రత్యర్థులు ఎక్కిళ్ళు ఏదో ట్విట్టర్లోనూ లేకుంటే ఫేస్బుక్లోనూ సోషల్ మీడియాలో పెట్టినట్లు ఏదో మీమ్స్ లాగా అట్లా కాదు.
జగన్ వరకే పరిమితమైన సినిమా తీయాలంటే కీలకమైన ఇన్సిడెంట్లన్నీ ఫుల్గా ఎలివేట్ చేసుకుంటూ తీయవచ్చు. ఆఫ్ కోర్స్ జగన్ కోసమే తీశారు కాబట్టి తీయవచ్చు. ఇప్పుడు యాత్ర ఫస్ట్ సినిమా ఉంది, ప్రత్యర్థులు ఏం లేదు, ఏదో అవసరమైన వచ్చిపోతారు. కానీ జ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వాన్ని ఎంత ఎలివేట్ చేసేటివి నిజం. అది యాత్ర టూ ఉంది, ప్రత్యర్థులను ఎక్కడ అంత ఎక్కువ చేసేది లేదు, అవసరమైనప్పుడు వాళ్ళు వస్తారు పోయినారు. కానీ అక్కడ జగన్మోహన్ గారి పాత్ర ఎంత బ్రహ్మాండంగా ఎలివేట్ అయింది. ఏ ఎక్కడైనా తీవాలనుకుంటే అటువైపు ఉన్న వాళ్ళను కూడా చాలా బలవ మనం మనం చిత్రీకరించాల్సిన అవసరం లేదు, వాళ్ళు బలవంతులు కదా, బలవంతులను బలవంతులుగానే చూపెట్టాలి. వాళ్ళు బలహీనులైతే జగన్ ఎట్లా బలవంతుడు అవుతాడు? దోమను కాల్చాలంటే నేను ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ తీసుకుని కాలుస్తానా? అట్లా కాలుస్తానా? ఎదుటి మరీ అంత ఎర్రిపప్పలు కాదు కదా. అరే ఎన్ని కీలక రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఇందులో తీసుకోవడానికి స్టోరీ ఏముందో నాకు ఒక మొక్క కూడా అర్థం కాలే సీరియస్లీ. అరే రోశయ్య గారిని దించేసిన తర్వాత జగన్ కిరణ్ కుమార్ రెడ్డి గారిని సీఎం చేసేదానికి కారణం ఏంటో నా దగ్గరే చాలా బలమైన కారణాలు ఉన్నాయి, నాకు తెలిసిన కారణాలే. మరి అంత పెద్ద డైరెక్టర్ సినిమా తీస్తున్నప్పుడు అటువంటి కారణాలు కానీ ఎస్టాబ్లిష్ చేయలేక ఓడిపోయి ఎక్కడో బిక్కుబిక్కుమంటున్నటువంటి కేసీఆర్ మళ్ళీ వచ్చి ఇంకేదో పెద్ద లీడర్గా ఎమర్జీ అంత పెద్ద ఉద్యమం చేసే విధంగా రావడానికి నా దగ్గరే కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి, నిజాలు ఉన్నాయి. మరి ఆ సినిమా తీసే వాళ్ళకి అవన్నీ చూపెట్టుకుంటే ఎట్లా? ఇవన్నీ ప్రతిదీ జగన్ తోటి లింక్ అయి ఉన్నాయి. వాటిని కనెక్ట్ చేసి ఎస్టాబ్లిష్ చేసింటే కదా జగన్ ఇంకెంత బలవంతుడో తెలిసేది. ఎలివేషన్ అంటే నేను ఉన్నది అదే కదా అంటున్నా. అందరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతటి బలమైన వ్యక్తులతో ఫైట్ చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతటి కఠిన పరిస్థితులు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చారో నేను మీరు చెప్పక్కర్లేదుగా. చరిత్రకు సాక్ష్యాలు ఆల్రెడీ చరిత్ర పేజీలో లిఖితమై ఉన్నాయిగా. ఇప్పుడు ఆల్రెడీ జరిగిపోయింది చరిత్రేగా, ఆ సాక్ష్యాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది అని అంటున్నాము అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఎవరేం చేసినా కనుక మద్దతు ఇస్తారు దాని అర్థం. అబ్బచ్చి జగన్మోహన్ రెడ్డి గారి సినిమా ఎవరు తీసినా కనుక అబ్బా బ్రహ్మాండంగా ఉంది అంటామనా? నేనేమన్నా ప్రమోటర్ని అంటే ఆ సమయం సినిమాకు నేనేమన్నా ప్రమోటర్నా? నాకేం సంబంధం? బాగా ఉంది అన్నప్పుడు నాకు నాకు నచ్చలేదు, మీకు నచ్చింది ఇంకో రెండు సార్లు పోయి చూడండి, నష్టమేముంది. మీకు నచ్చిందా ఇంకో రెండు సార్లు పోయి చూడండి. అబ్బా నేను కాదంటున్నానా? నేనేమన్నా థియేటర్ల దగ్గర వాచ్మెన్ లాగా నిలబడి టికెట్లు చించేసి పో ఎనికి పో ఎనికి పో అంటున్నానా? నేనేం అనట్లేదు కదా. అంత బాగా నచ్చింది థియేటర్ బుక్ చేసి చూపించండి, ఎవరు కాదనట్లేదు కదా. అవును ఇప్పుడు ఆ సినిమా డైరెక్టర్ అంటుంటాడు ఎవరి మేకింగ్ స్టైల్ వాళ్ళది అని. అవును, ఎవరికి నచ్చినట్లు వాళ్ళకు రివ్యూ ఉంటుంది కదా. సో నేను చూసిన కోణం అలా ఉందేమో, కరెక్టే. మీరు నన్ను నాకు సినిమా చూసే రాలేదు అన్నారు అనుకో, కరెక్టే కావచ్చు, మీ అభిప్రాయంతో నేను ఏకీభవిస్తా. అన్నంత మాత్రం నాకు సినిమా చూసేది రాలేదు అని చెప్పి నేను అంగీకరించాను. మీకు అర్థమవుతుందా నా పాయింట్? మీరు మీకు నచ్చిండొచ్చు, మీకు ఎందుకు నచ్చుతుంది నేను ఆర్గ్యుమెంట్ చేయను. నాకు సినిమా చూసే రాలేదా మీరు నీకు అన్నారు అనుకో, అవును రాలేదేమో, నిజమే కావచ్చు, మీ అభిప్రాయం కరెక్టే కావచ్చు, నేను దాంతో ఏకీభవిస్తా. కానీ నా అభిప్రాయాన్ని నేను మార్చుకోను అంటున్నా.